రికి నమస్తే అండి కాంగ్రెస్ కానీ కారుగుర్తు కానీ బీజేపీ కానీ పిఏ ఉంటారు చూసినా వాళ్ళకే చెప్తున్నా వీడియో ద్వారా ఓన్లీ పిఏ గానులకే చెప్తున్నా అన్ని పార్టీ వాళ్ళకి చెప్తున్నా అరే నువ్వేస గెలవలేదు నీ చెల్లి వేసా గెలవలే నీ అమ్మేస ఏస గెలవలే నీ అక్క గెలవలేదు ఇలా ప్రజలకు కష్టం వస్తే ఒక ఎమ్మెల్యే కలవాలన్నా ఒక ఎంపీని కలవాలన్నా ఎందుకు అడ్డుపడతారు మీరు మీదే మీ గుద్దలు ఏమైనా వస్తున్నారా మిమ్మల్ని మీద అడుగుతురా మీ పిల్లల అడుగుతురా లేకపోతే మీ అమ్మలోది అడుగుతురా అపాయింట్మెంట్లు ఎందుకురా మీరు వస్తుందిరా ఇలా మీరు వేసిన నాలుగు ఓట్లతో గెలిచిరారా ఒక కాన్సెన్స్కి కి ఎమ్మెల్యే ఎందుకు పీకనిక్కుండా ఎందుకు ఎమ్మెల్యే కష్టం వస్తారు చెప్పుకోనికే కాదు రామ్మెల్యే ఉంది ఎంపీ ఉన్నా దేనికిరా వాళ్ళ పర్సనల్ పనికి చేసుకునికే ఇలా ఓట్లు వేసి గెలిపించిరారా ఓన్లీ పీఏ గారులకే చెప్తున్నా నేను ఒక కాన్సెన్స్ లో ఒక ఎమ్మెల్యే ఉన్న ఒక కార్పొరేటర్ ఉన్న దేనికి పీకని కుర్రా జబ్బలే చేసుకుని తిరిగని కుర్రా పైసలు చంపాయించుకొని ప్రజలు గెలిపించుకురారా ఎందుకురా మీదేమో వస్తుందిరా ఎడవకాలు చెప్పు పీతలు అద్దు కొట్టాలి ముండ కొడుకులని ఎందు కలవనియర్ మీరేంద్రా దేవుడు ఇచ్చిన పూజారడ్డు పడ్డట్టు మీరేం వస్తుందిరా ఒక కాన్సెన్స్ లో ఒక ఎమ్మెల్యే ఉందంటే వానికి కష్టం వస్తే నెరవేర్చనే కదా వాన్ని గెలిపించింది వేసిన ఊర్లతో గెలిచిన్నా సార్ చాలా బిజీ ఎందుకు ప్రజల కోసం కష్టపడినోడు బిజీ ఉంటేంది లేకపోతే ఆగల పోతేంది పియేగాన్లని అసలు నడి రోడ్డు మీద బట్టలు ఇప్పిది అలగబెట్టిన పాపం దాకా మీరేం వస్తుందిరా ఒక మనిషికి ఇది నా వల్ల కాదు ఇది ఎమ్మెల్యే వల్ల అవుతుంది ఎంపీ వల్ల అవుతుంది అనిపించినప్పుడే కదరా పోతారు అపాయింట్మెంట్లు వెనక మీరేం వస్తుందిరా ప్రజలు ప్రజలు ఎందుకు ఎందుకు వీడు న్యాయం చేశాడని లంజ ఒడుకులు ఇప్పుడే ఇప్పుడు ఏ వీడియో ద్వారా చెప్తున్నా మీ వల్లనే రా ఓడిపోయేది ఓన్లీ ప్రతి పార్టీ చెప్తున్నా చెప్తున్నారు మా కాంగ్రెస్ పార్టీలో పోంగానే ఇస్తారు అపాయింట్మెంట్లు అంటే లౌడ్ ఎవ్వడు ఇయ్యడు ఏ పార్టీలో అయినా సరే మీరు చేయబట్టే ఓడిపోతుర్రా మీరు చేయబట్టే అపాయింట్మెంట్లు ఇవ్వక ప్రజలకు నమ్మకం పోయి వాని మీద నమ్మకం పోయి వాడు మీ వల్ల నష్టపోతుండే ఎమ్మెల్యేలు ఎంపీలు గాని మీరు బతుకుతారు నువ్వు నీ పిల్లలు నీ పిల్లలు బతుకుతారు కానీ వాడు కోట్ల అప్పు తెచ్చుకొని నేను ఎమ్మెల్యేగా గెలుస్తాను ఆశపడతాడు కదా వాడు నాకి మూడు అవుతాడు లంచరుగులారా పాకిస్తాన్ లో నమ్మాలి కానీ పీఏ గారిలో నమ్మకూడదు మీకే చెప్తున్నారా నేను ఈ వీడియో ద్వారా ప్రపంచంలో మీ అంత దళిద్రులు మీ అంత నీచులు మీ అంత నికృష్ణులు ఎవరు ఉండరు అరే ప్రపంచం అంత ఒక సీఎం చెప్తే ఒక సీఎం చెప్తే ఆగిపోతారు కానీ మీరు చెప్తే సీఎం ఏతాడు మీరు చెప్తే సీఎం ఏ ఆగిపోతారు అంత రూబాబు అంత అదిరా మీకు నా నేను గానీ ఒకవేళ సీఎం అయితే బట్టలు ఇప్పి నడి రోడ్ మీద తలగబెడతాను నేను మీరు చేయబట్టే కాదురా ఓడిపోయేది వాళ్ళు చెత్తం ఉండవు